ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 5వ అధ్యాయం 9వ వచనము. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనగకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ ఒకని మీద ఒకడు సనగకుడి అని సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒకవేళ దేవుని ఎడల కలిగి ఉన్న అసహనము వలన తరచుగా దేవుని పిల్లల పట్ల ఒకని మీద ఒకడు సనుగుతూనే ఉంటాడు. అయితే పౌలు అంటూ ఉన్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10 అధ్యాయము 10వ వచనములో, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరని తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సనుగుట మహాపాపమే, దాని వలన మనకు తీర్పు ఉన్నది. ఇజ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వము నుండి విమోచించి వారిని కనాను దేశమునకు అరణ్య మార్గమున నడిపించి వారికి దేవదూతలు భుజించు ఆహారమును ఇచ్చి 40 సంవత్సరములు ప్రభువు పోషించాడు. ఇంకా అనేకమైన ఉపకారములు దేవుడు వారికి చేశాడు. ఇన్ని ఉపకారములు చేసిన దేవుని మీదనే వారు సనుగుట చాలా దుఃఖకరం. అయినను దేవుడు మన పట్ల చూపిన కృప ఏమనగా, వారిపై ఉన్న అగ్ని మేఘస్తంభము తొలగించలేదు, దేవుడు ఇచ్చినటువంటి మన్నాను తీసివేయలేదు. అందుకే ఈ దినాలలో దేవునికి ఇష్టలుగా జీవించుట చాలా ప్రాముఖ్యం. ఎవరు దేవునికి ఇష్టలు అంటే విశ్వాసము గలవారే, యథార్థవంతులు, సత్యవర్తనులు దేవునికి ఇష్టలు. బుద్ధిహీనులు, వేషధారులు, మతస్థులు ఆయనకు ఇష్టలు కారు. కనుకనే వారు నశించిపోతూ ఉన్నారు. కనుక ప్రియమైన వారలారా, మనము సనగక తీర్పులోకి రాకుండా మనము దేవునికి విధేయులమై ఉందాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.